అసంఘటిత రంగ కార్మికులు, పేదలకు బీమా పథకాన్ని సంబంధించి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశిష్ట ప్రకటన చేసింది. ఇక్కడ కీలక వివరాలు ఉన్నాయి. పాత పథకం వైఎస్ఆర్ బీమా పథకం, కొత్త పథకము చంద్రన్న బీమా పథకం. ఈ పథకం కొన్ని పరిస్థితులలో అసంఘటిత రంగ కార్మికులు మరియు పేదల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. కుటుంబ పెద్ద 18 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తి సహజంగా మరణిస్తే ఆ కుటుంబానికి ప్రభుత్వం నుండి పరిహారం అందుతుంది. కుటుంబ పెద్ద 18 నుండి 70 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ప్రమాదం కారణంగా మరణించిన లేదా శాశ్వతంగా అంగవైకల్యం పొందిన ప్రభుత్వం ద్వారా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా. కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు మరియు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేయడానికి కట్టుబడి ఉన్నారు. కార్మిక హక్కులను పరిరక్షించి వారి సమస్యలను పరిష్కరించాలి. కార్మికులకు సంబంధించి 22 కేంద్ర పథకాలు మరియు 4 రాష్ట్ర చట్టాలను అమలు చేయండి. భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇసుక అందుబాటులో లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. కార్మిక హక్కులను పరిరక్షించడం మరియు వారి సమస్యలను పరిష్కరించడం యొక్క ప్రాముఖ్యత మంత్రి సుభాష్ తెలిపారు. కార్మిక చట్టాలు, భవన నిర్మాణ కార్మికులకు కేటాయించిన నిధుల విషయంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము వ్యవహరించిన తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కార్మికుల కోసం గత ప్రభుత్వం రద్దు చేసిన పలు సంక్షేమ పథకాలను తిరిగి ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేయాలని ఉద్దేశం. ఈ చొరవ అసంఘటిత రంగ కార్మికుల కుటుంబాలకు గణనీయమైన ఆర్థిక భద్రతను అందించడానికి మరియు ఆంధ్రప్రదేశ్లోని మొత్తం కార్మికుల సంక్షేమానికి దోహదపడుతుందని భావిస్తున్నారు.